వ్యాప్తంగా మరి చెని మామలా ఎలా అయితే పార్టీలు ఎలా అలా పార్టీ జనసేన బీజేపీ కావాల్సినట్టు అక్కడ పార్టీలు పని అని చెప్పి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మారిపోయిన అభిప్రాయం అదేవిధంగా రేపు రాబోయే రోజు ఈ ఆరు నెలలు కూడా కొంత టైం ఇచ్చి చూద్దాము ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి దొంగ హామీలని ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేర్చలేడు ఎందుకంటే వాళ్ళ చూసి సూపర్ సిక్స్ అని పెట్టాడు ఆ సూపర్ సిక్స్ లో పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి పదిహేను వందలు పెన్షన్ ఇస్తానన్నాడు రేపు ఒకటో తారీఖు ఇస్తున్నాడా దాని గురించి మాట్లాడట్లా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అని చెప్పాడు దాని గురించి మాట్లాడట్లా బస్సుల గురించి మాట్లాడాల అదే విధంగా ఎస్ కానీ ఎస్టీ కానీ వర్గాలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానని చెప్పాడు సూపర్ సిక్స్ దాని గురించి మాట్లాడలేదు అది ఎప్పుడు ఇస్తాడో చెప్పట్లా అదే విధంగా ఇంకోటి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తాను ఉద్యోగాలు కానీ ఇప్పిస్తలేకపోతే ఈ లోపు మూడు వేల ఒక నిరుద్యోగులు నిరుద్యోగ బుద్ధి ఇస్తానని చెప్పి సూపర్ సిక్స్ పెట్టాడు మొన్న తెలంగాణలో హరీష్ రావు గారు మాట్లాడుతూ చూపినా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాగ్దానాన్ని ఏమీ చెప్పాడు వెయ్యి రూపాయలు పెంచింది ఇప్పుడు వచ్చి మూడు వేలు ఆల్రెడీ ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తా అంటే మీరు వచ్చి వెయ్యి ఇచ్చాడు మీరు అక్కడ రెండు వేలు ఇస్తా అండి జ్ రెడ్డి నాలుగు వేలు చేయాలి కాబట్టి అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటాడు ఇంకే టోవర్ సిక్స్ అని చెప్పి ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తానండి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మరి ఆ వాగ్దానం ఎప్పుడు చేస్తాడు రేపు ఒకటదానికి ఎవరా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వాగ్దానాలని పక్కదారి పట్టించడానికి ఊరికి నిన్నేమో పోలవరం ఇల్లు వచ్చాడు సోమవారం మళ్ళీ గురువారం ఏమో అమరావతి నెల్లు వచ్చి అక్కడ ఏంటి తిరిగి ఈయన కాలక్షేపం కబుర్లు కాలక్షేపం మాటలు ఊరికి ఆయన వెళ్ళి అటు ఇటు తిరిగి రావడం అని తప్పించి ఎప్పుడు నువ్వు సూపర్ సిట్స్ అమలు చేస్తున్నావో స్పష్టంగా చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాము ఆల్మోస్ట్ అన్ని టార్గెట్ దగ్గర కొన్నా నిన్న మనం మాట్లాడుకున్నాం బ్రో ఈ ప్రయాసాని దేశం ఎవర ఎవర్ని టార్గెట్ చేసుకోనప్పుడు నేను పోయినంత మాత్రమే మనం టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కామ్స్పట్ చేయ మార్డో గ్యామ్ వాడిడి గ్రేడ్ 230 100 ప్యాకేలేరు లైన్ గాని గ్యామ్ వాడిడి గారిని టార్గెట్ చేస్తారు కర్మ మీరు ఉన్న సెక్యూరిటీ ఆ దాని తీరేది గవర్నమెంట్ తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సు రాలేదు మొత్తం అందరూ కూడా సెక్యూరిటీ తీసేసారు కదా తీసేసి ఎర్లో మీడియా కేడి కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో గట్టేళ్ళాలి వాడు గెట్టేళ్ళాలి ఇవన్నీ కూడా ఆళ్ళెత్తుకి ఎస్తున్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరికితే టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవరికి టార్గెట్ ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్ ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో అదే విధంగా ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎక్కువ లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారు నివాసం అని చెప్పి చూస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడు కొన్నాడు ఆయన కార్యాలయం వాటర్ స్పాండ్ ఇల్లు వాటర్ స్పాండ్ ఆయన వాటర్ స్పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడు ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ జగన్మోహన్ రెడ్డి గారు రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం గాని ప్రభుత్వం కట్టించినటువంటి ఎస్ హౌస్ లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం ప్లేస్ లో కట్టినటువంటి ఆ హౌస్ లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు చెప్పాడు వాళ్ళకి ఎదవలకే అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి కథనాలు రాస్తున్నారు అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ జరుగుతున్నాయి అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి